ఏ కుటుంబంలో సంతోషం ఉన్నది మీరు చెప్పండి? ఎవరు ఆనందంగా బ్రతకగలుగుతున్నారు మీరు మీరు చూడండి. ఏ వ్యక్తి జీవితంలో సంతృప్తి ఉన్నది మీరు మీరు చూడండి, మీరు తెలియ చూడండి. ఎవరూ సంతోషంగా లేరండి. ప్రతి ఒక్కరికి ఏదో ఒక కష్టం, ఏదో ఒక ఇబ్బంది, అనారోగ్యం అన్నా కావచ్చు, ఇతరత్ర సమస్యలు అన్నా కావచ్చు. ఒంట్లో ఆరోగ్యం ఉండదు, బ్రతుకులో నెమ్మది ఉండదు, కుటుంబంలో సంతోషం ఉండదు, చేతిలో డబ్బులు ఉండవు, పని చేద్దామంటే పని ఉండదు, ఒకవేళ పని చేసుకున్నా ఆ డబ్బులు నిలబడవు, ఇంత లాసు. బ్రతుకు ఎప్పుడు సవ్యంగా ఉండదు. అసలు హ్యాపీగా ఉన్నాము అని చెప్పుకోవడానికి ఉండదు. కారణం ఏమిటి? కారకులు ఎవరు? తండ్రిని తిడదామా, మా బాబు ఆడు అని తండ్రిని ఎత్తుకుందామా? లేకపోతే మా తాత ఆడు సంపాదించి ఉండుంటే అని తాతని తిట్టుకుందామా? ఎవరు సంపాదించి నీకు ఇచ్చినా చివరికి నీ గతి అలాగే ఉంటుంది, నీ పరిస్థితి అలాగే ఉంటుంది. కారణం ఏంటో తెలుసా? మనం తినగలేము. మన బ్రతుకులు సరిగా ఉంటే మనకి కష్టాలు ఇబ్బందులు ఎందుకు వస్తాయి? అసలు ఈ అనారోగ్యాలు ఎందుకు వస్తాయి? మనిషి ప్రవర్తనే దానికి కారణం. మనుషుల పాపాలు, విడిచిపెట్టలేకపోతున్న పాపాలే వీటన్నిటికీ కారణాలు. మన భక్తి జీవితం సరిగా లేకపోబట్టే మన సామాన్య జీవితం కూడా తలక్రిందులుగా ఉంటుంది.